ఇదేందో తెలుసా అండి అసలు? ఏంటి చెప్పు? బ్లడ్.
నా బతుకులు.
ఇంకో ఇంకా కారుతుందా?
కారుతుంది కారుతుంది కాదు కాపాడేసాం కదా, తగ్గుతుంది కొంచెం.
నాకు దెబ్బ తాకిందని బాధ ఎవ్వడికి లేదు. ఎవ్వడు చూసిన స్నాపులు, ఇన్స్టాగ్రాములు, ఈడేమో బ్లాగులు.
అయితే మావాడు హెల్మెట్ తీసుకుని దొంగతనం వేసాడు వేసాడు. పద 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 ఎక్కరా.
అరే నీ అబ్బాయి కొట్టే helmet.
I love Goa.
Okay bye. ఇదే ఇదే సూర్య.
ఏందో ఇక్కడ రాసుకుంటా ఏంటి?
Hi friends, ఏ ఏంట్రా పైన మొత్తం ఇలా అయింది. ఇప్పుడు ఏంటంటే I love Goa అని అక్కడ కనబడుతుంది కదా, అక్కడికి వెళ్ళి ఏ అరే బే అవతలకి వెళ్ళేసి ఒక పిక్ ఫోటో దిగేద్దాం. ఆ లైటింగ్ అదంతా ఆగరా, మెల్ల వెహికల్స్ వస్తున్నాయి. రే చూడరా, అక్కడ వెళ్ళి
రిస్క్ నా బ్లడ్లోనే ఉంది, రిస్క్ నా ఒళ్ళోనే ఉంది.
అవతల కదా. అయితే మనము ఇక్కడికి I love Goa దగ్గరికి వచ్చేస్తున్నాం అనమాట. మామా గోవా మ్యాన్, నువ్వేం కనబడతలే మామా.
తీసా వీడియో.
I love Goa. ఇదేందో తెలుసా అండి అసలు? ఏంటి చెప్పు? బ్లడ్.
నా బతుకు.
ఇంకో ఇంకా కడుతుందా?
కారుతుంది కారుతుంది కారు కాపాడేసాం కదా, తగ్గుతుంది కొంచెం.
వీడు ఫ్రెండా నా కొడుకు శత్రు బ్లాగులు ఎత్తుండి నా కొడుకు. తొబ్బ లెక్క నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్.
నీకు గుర్తున్నారా? నీకు గుర్తున్నారు ఏదావనా మామ? ఎలా ఉంది మామ?
ఏం మనిషి అన్న నా కొడుకు, అరే ఫ్రెండ్ అనుకున్నా కదరా, ఇదారా. సి ఫ్రెండ్స్
లేకపోతే పౌచు పైన పట్టుకొని తెలివి లేకపోతే కింద చేయి పెట్టి పౌచు మీద ఎవడన్నా గిర్ర పెట్టుకుంటాడా?
బా మనుతుందిరా.
No, I
నాకు దెబ్బ తాకిందని బాధ ఎవ్వడికి లేదు. ఎవ్వడు చూసిన స్నాపులు, ఇన్స్టాగ్రామ్లు, ఈడేమో బ్లాగులు. ఒక్కడే పట్టించుకుంటాడు సీన్ అన్న. లవ్ you అన్న. ఇక నువ్వు కూడా వీడియో తీసి దెంగకన్నా ఎవ చేసినదే తమ్ముడికి ఇంత అని చెప్పి తీయ.
ఒరే నేను వీడియో తీస్తున్నానా ఇందాక నుంచి తిరుగుతున్నాను రా ఎదవా.
నువ్వు ప్రే అదే చెప్తున్నా, నువ్వు తీయమన్నా తెలుస్తుంది. అన్ననే లేకపోతే నా బతుకు బస్ స్టాండ్ అయ్యేదిరా బాబు, ఎవడు పట్టించుకుంటాడు కాదు.
ఏం చూపించురా అమ్మమ్మా.
చూడురా, నా వల్ల నువ్వు బతుకుతే నీకు వ్యూస్ వస్తే అంటే బతుకురా నా కొడక్. కంటే పడిపోతుందిరా.
అసలు ఎలా కట్ చేసుకోవాలనిపించిందండి మీకు?
అంటే నాకు నా ఫోన్ పౌచ్ లేదు, నా ఫ్రెండ్ పౌచ్ ఉంది. అక్కడ హెడ్ ఫోన్స్ కున్న హోల్ లేదు. నేను షాక్తో హోల్ పెట్టా, లైట్గా తెగుతూ తెగుతుంది. అమ్మ తెగట్లేదు గట్టిగా అన్న.
వాడు ఇచ్చింది ఏది? అది బిల్ల.
ఇక్కడ ఉంది ఈ పట్టేం సరిపోతుంది.
అది ఇదే
గట్టిగా అన్నావు.
నీ అవ్వ చుక్కల మొడ్డ చుక్కల అవతలు
ఆ చుక్కలు వెంటనే రీల్ కొట్టు మళ్ళీ పోద్ది.
ఇట్లా కాదురా.
కాడు అట్లే కాడు సరిపోతున్నా అట్లా. ఆ సిక్కు కూడా కాడు మామ ఆడ
బాత్రూమ్ కలిపిరన్నా మీరు.
కడిగే దాన్ని చూడు ఫస్ట్. కడిగి కడిగేరా, కడిగే
కడిగేనా? అది సరిపోదన్న, చిన్నగా ఉంది.
నువ్వు కడుగు.
అడిగారా అక్కడ సినా మంచి ప్లాన్ వేసిండు. Yeah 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 yeah
ఇగో కడిగేసిన.
అది కూడా పోవాలా?
రుద్దు బాగా రుద్దు.
ఆహా, ఈ బ్యాండేజ్ దెంగదు.
ఇప్పుడు చెప్తావు ఏందన్న కడిగి
నువ్వు కడుగు.
అవునా, అంత పెద్దగా ఏంట్రా?
ఏంద్రా బాబు.
బాగా తెగిందిరా, నేను చూశాను కదా కళ్ళారా.
ఒరే పాడుతు రే, ఇంత పెద్దగా?
ఏ అది ఆపిందన్న కొంచెం బ్లీడింగ్.
బాగా కడుగు, బాగా కడుగు.
ఇంకా చాలా అన్న ఇది కోట తీద్దామన్నా.
ఒరే కాదు ఫస్ట్ తుడు, తడి తుడు.
కడుగు తడి తడి ఉండదు.
ఇదే క్లాత్ పెట్టు, నేను టేప్ వేస్తా.
జర అయిందన్న, అది ఇవి జరుగుతుంది. పప్పు వస్తువులు తినద్దు. జై శ్రీరామ్, జై హనుమాన్. ఎల్లమ్మ తల్లి నువ్వే కాపాడాలవ్వా.
తప్పు చేసింది దా బొక్కలేదు.
తుడు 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 తుడు, తడి లేకుండా
హెయిర్ డ్రైయర్ దేపోరా, ఇక్కడ ఉంది కదా, అల్లకెళ్ళి ఉంది చూడు.
ఏడేటి?
కొట్టేస్తే గాలికి ఎండిపోవాలి. ఇల్లు ఉంటుంది ఒకటి. అన్న సీనా, హెయిర్ డ్రైయర్ ఏదన్నా?
అవును పో.
అటు పో.
ఏడా
హెయిర్ డ్రైయర్ హెయిర్ డ్రైయర్
ఏంటిది?
ఏది హెయిర్ డ్రైయర్? నెత్తి కొట్టేది గాలికి వచ్చేది.
అది లేదు, నేను చూస్తున్నా ఉంటాయి అవి.
మా
అది అది సరిపోతుంది, అది పెట్టాను ఉన్న కాడికి.
నువ్వు ఫస్ట్ అది, ఒరే అది వేయకూడదురా, నీకు అర్థం కాదు.
ఈ బ్యాండ్ ఇదే.
కొంచెం కరెక్ట్ పెట్టాను.
సార్ ఇది ఇరిగింది కదా నాయన. ఏ ఇల్లు అల్లరికింది, ఇరిగింది ఇలా. ఏ నిజంగా ముక్క ఇరిగింది ఇది.
కొంచెం కొంచెం గట్టిగా గట్టిగా
ఒరే షాక్ ఇరిగిందంటారా? లోపల ఉంది మన ముక్క
ఏ ఇగో నిజంగా ఇరిగింది పైన.
జై శ్రీరామ్ మంచిగా అది
అన్న. అక్కడ గట్టి చుట్టద్దు అన్న, అంత గట్టి చుడితే మళ్ళీ వాడిని నొప్పి వస్తుంది.
మరీ గట్టి.
రేపు మార్నింగ్ తీసేసి ఫస్ట్ బ్యాండేజ్ చేసి
ఇగో
దాని మీదేమన్నా దాని లోపల ఏమైనా వేద్దామా తీసినాక?
అది రక్తం లాగేస్తుంది కానీ రాదు.
ఇగో బాబు సగం ఇరిగింది చూడు. ఇల్లు ఇరిగింది సగం.
ఏది ఇరిగిందే?
అవపడుతుందా?
ఎడదనట్టుంది. ఏం ఇంతకుముందు మేము పాత హోటల్లో ఉండేవాళ్ళం అనమాట. అక్కడి నుంచే మళ్ళీ ఇక్కడ షిఫ్ట్ అయిపోయాము వేరేది. అది ఎలా ఉందంటే ఇలా ఉంది. ఇక్కడనేమో స్విమ్మింగ్ పూల్ మళ్ళీ బాగాలేదు, అది పోయినట్టుంది, మళ్ళీ ఫ్రెష్గా కడుతున్నారు. ఒకసారి రూమ్ చూద్దాం రండి. అందరూ అందరు పడుకొని ఉన్నారు. ఇదేం వాష్రూమ్. అందరు మా వాళ్ళు ఎక్కడో అక్కడ పడుకొని ఉన్నారు. ఇదే చూస్తే మార్నింగ్ టైంలో ఫ్రెష్ బాగా వస్తుంది. వీడికి మూడు నాలుగు రోజుల నుంచి చూస్తున్నా, వర్షం మామూలుగా రావట్లేదు, నా స్టాప్గా వస్తూనే ఉంది వర్షం, పడుతూనే ఉంది పడుతూనే ఉంది. మేము నైట్ బయటికి వెళ్తున్నాం అన్నమాట. ఎందుకంటే వెళ్ళాల్సి వచ్చింది, బయటికి వెళ్ళాల్సి వచ్చింది. అంటే రేపటితోన బండి రెంటల్ బైక్ తీసుకున్నాం కదా, అది వాడికి వాని బండి వాడికి ఇచ్చేయాలన్నమాట. రేపు టైం తొమ్మిదింటికి వాని హ్యాండ్ ఓవర్ చేసేస్తే ఎండ్ అయిపోతుంది అనమాట. అయితే ఇచ్చే ముందు ఏంటంటే మాకు ఒక స్టంట్ అయిపోయింది. ఏంటంటే మా హెల్మెట్ ఎవడో కొట్టేశాడు అనమాట. ఇప్పుడు వాడికి ఇస్తే మాకు మళ్ళీ ఫైన్ పడతాయి కదా, అందుకని మేము పక్కనుని బండి మీద కానీ ఎక్కడైనా హెల్మెట్ కనబడతాయని చూస్తున్నా. వాళ్ళ బండి వాళ్ళ హెల్మెట్లు నేను కొట్టేద్దామని నేను ఇప్పుడు ప్లాన్ చేస్తున్నా. అరే హెల్మెట్ ఆడ ఉందిరా.
మనోడు అక్కడ హెల్మెట్ దగ్గరికి వెళ్ళాడు కదా, పక్కనే ఉన్న అబ్బాయి మనోని అబ్జర్వ్ చేసిండు అనమాట. మా వాడు వెళ్ళి డైరెక్ట్ తీసుకురాకుండా అటు ఇటు తిరిగేసరికి మనకు డౌట్ వచ్చింది, ఇంకా వద్దులని రిటర్న్ వచ్చేసిండు.
అయితే నేను అలా తిరుగుతా ఉన్నా. ఇంకొకటి మనోడి హ్యాండ్ నిన్న కట్ అయింది కదా, అంటే ఈ వేలు ఇదే ఈ వేలు పెట్టాడు, ఈ వేలు కట్ అయింది కాబట్టి అది కూడా అట్లే హాస్పిటల్కి వెళ్తాము, వాడు ఏదో టీటీ ఇంజెక్షన్స్ అన్నీ చేయించుకొని వద్దామని బయలుదేరుతా ఉన్నాము. ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ అని మ్యాప్లో కొట్టేసినాము, నియర్ బైలో ఏదో చూపిస్తుందంట, చూద్దాం. ఈలోపు వెళ్ళే దారిలోనే మనకి ఏదైనా బండి పైన హెల్మెట్లు కనబడతాయని చూస్తా ఉన్నా, కానీ ఒకటి కూడా కనబడట్లా. ఇంకోటి ఏంటంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఎవడు బండి పైన హెల్మెట్లు కనబడట్లేదు అంటే
వాళ్ళకి తెలుసు దొంగతనాలు చేస్తారని, మనలాంటి వాళ్ళు ఉంటారనే జాగ్రత్త పడారు.
<laughs> అనుకుంటా. అదే ఇప్పుడు ఆల్రెడీ ఒకటి కనబడ్డది మాకు, అక్కడ రెస్టారెంట్ ఏదో ఉంది, అక్కడ మనోడు వెళ్తా ఉన్నాడు. ఒకసారి ఆగ్రా ఆగ్రా బండి వస్తుంది ఆగు. అక్కడ మనోడు పరిగెడతా ఉన్నాడు. ఓయ్ ఓయ్ ఎందుకు అంత స్పీడ్ వస్తావు? అయితే మావాడు హెల్మెట్ తీసింది, దొంగతనం వేసాడు వేసాడు. పద పద ఎక్కరా.
అరే నీ అబ్బాయి హెల్మెట్
మా వాడు నిన్న కట్ చేసుకున్న దానికి ఇప్పుడేమో తీసుకొచ్చిన. ఏంది కెమెరా ముందు పెట్టగానే ఏలు కట్ అయింది అని.
ఇప్పుడు రీఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్, మేము గట్లనే చెప్పు ఎలా ఉందని
ఏ ఉండే అది మెల్ల నొప్పి వస్తుందిరా.
ఇప్పుడు చేస్తున్నారు. ఫ్రెండ్స్ it's really
అరే అతుకుపోయింది రా, నాకు తెలిసి అది అతుకుపోయింది. ఏ నాకు చూడాలనిపిస్తలేరా. ఆగరా, మీరు తీస్తుంది కదరా వచ్చినాక ఏదైనా వేస్తా దాని మీద వేసి తీస్తుంది. ఎందుకు నువ్వు అంత ఇబ్బంది పడుతున్నావు?
వచ్చిన దాన్ని సేవ్ అయింది.
ఇప్పటిదాకా ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయినాం అనమాట హాస్పిటల్కు. అది అది చెప్పకూడదు మరి, రావట్లే ఇంకా.
సీసీ కెమెరాలు లేవు, తీసుకురాలి
నేను
ఇంటి పెడతాడా?
ఏమమ్మా నీకు హెల్మెట్ కొట్టేసినావు కదా, మరి నీకేమైనా అనిపించిందా?
ఏ పాపం చేశాను తాకింది మన హెల్మెట్, నీ పాపమే దరిద్రుడా.
నా పాపం హెల్మెట్ పాపం అది. అయినా మరి మన బండి హెల్మెట్ ఇవ్వడానికి కొట్టేస్తా చెప్పు.
వాడిని కొట్టు,
అవునరా, మనకు తెలియదు కదా వాడెవడు.
అదేమో రేపు వస్తే సిగ్గుతో చచ్చిపోతున్నారా. ఫోన్ ఫోన్ తెచ్చినామని చెప్పి హాస్పిటల్ ఇంతకుముందు.
गव्हर्मेंटान वच म्हणटा.
అరే ఇప్పుడు రానంటుందిరా, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోతుంటా. ఇద్దరు క్లోజ్ है
आतां हांव ती येना, ती येत नाही. तुका सांगलें गव्हर्मेंटान वच म्हणून सांगलें. आतां ते गवर्नमेंट पांच मिनटां आहाय पळय, तितर जा म्हणून नाही म्हणटा.
अभी नर्स कुछ भी नहीं है अभी इधर।
आतां तांकां ती ना ऑपरेशन आहे वयर उपर, आतां ती येत नाही.
అబ్బి ఆయన వాళ్ళ ఆడికి
वो ऊपर आपका उसको ऑपरेशन अब्बा
ऑपरेशन हय म्हणून तुमकां सांगता तेणी गव्हर्मेंट हॉस्पिटलान चला म्हणून.
और कितना टाइम लगता है?
ఏం లాంగ్వేజ్ ఇది
पांच मिनटां लागतले सगळे वचून ग्रावंड
नहीं वो क्लोज के सुबह से आओ बोल रहे हैं ना।
आतां वच म्हाका सांगा कितें तें.
అసలు? ఏం మాట్లాడుతుంది ఇది?
ఆ నర్స్ ఇంతకుముందు పంపినామే, అర్థమైంది లేరా? ఇంతకుముందు వచ్చింది దానికి ఇప్పుడు ఆపరేషన్ పైన ఆపరేషన్ థియేటర్లు ఉందట, అవి ఇవి ఇచ్చుడు ఉంటుంది కదా, నైఫ్స్ అవి ఇవి సీజర్లు.
అదేలే మళ్ళీ కట్ చేయనీకేనా?
గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోవాలి ఇప్పుడు అడుక్కో అంటుంది. ముంగట హాస్పిటల్ చూద్దాం, ఇక చాలా ఉంటాయి కదా హాస్పిటల్స్.
ఫోన్ అయితే
బాగా వెళ్ళిపోదాం.
వచ్చిన పని దర్శనం బ్యాడ్ లక్ అయింది, మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం. అమ్మా టీటీ వద్దులేరా ఇంకా ఓం పారా.
ఏ ఇంత దూరం వచ్చి హాస్పిటల్లో వెళ్దాం పారా.
ఇది కాబట్టి జాలితోనే కర్ణతోనే వంద రూపాయలు చేసుకుందాం అనేది.
ఎన్నో సిగరెట్లు తాగినాం, ఎన్నో బీడీలు, ఎంతో మంది అయినాం, వంద రూపాయలు వచ్చి హెల్త్కి పెట్టుకోలేకపోతున్నారా? చ ఇది బాధ అనిపిస్తుందిరా నాకు.
Okay done.
దాదా
అయితే హాస్పిటల్స్ కోసమని తిరుగుతున్నాం. ఆయన మంచి ఆఫర్ వచ్చింది, ఆఫర్ కాదు మంచి ఒక అమ్మాయి వచ్చి సరే ఓకే రండి ఇచ్చేస్తాను ఇంజక్షన్ అని అంటే, మా వాడు ఏమన్నాడు, పైసలు అడుగుతుందేమరా అంటే, మరి ఇంజక్షన్ చేసుకుంటే పైసలు అడుగుతారు కదా,
వంద రూపాయలు డ్రెస్సింగ్ కుక్కింగ్ చేసేది.
వంద రూపాయలు బుకింగ్ కదరా అంటే, మేము గవర్నమెంట్ హాస్పిటల్ కోసం చూస్తున్నాము, ప్రైవేట్గా అనమాట. ఇంకా అక్కడ కూడా క్లోజ్ అయిపోయింది హాస్పిటల్ కూడా. కాకపోతే నర్సరీ నర్సు నర్సు ఉంది అనమాట, సిస్టర్స్ ఆమె ఉన్నారు. ఇంకా సరే ఇక్కడనే చేయించుకుందామని అనుకుంటే ఆమె చూసి ఇంజక్షన్ చేస్తాను దాని అంటే, వద్దులేరా గవర్నమెంట్కి పంపని మనోడు తీసుకుని వచ్చినాడు. తీరా వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే ఎనీ టైం ఓపెన్ ఓపెన్ ఉంటుంది అనుకున్నా, ఇక్కడ రివర్స్ అయిపోయింది సీను. అక్కడ తొమ్మిది గంటల వరకేనంట, తొమ్మిది గంటల వరకే ఉంటుందంట. అది మళ్ళీ మళ్ళా ఏ మొహం పెట్టుకొని ఇక్కడికి వద్దాం అనేసి అనుకున్నాము. అయినా అలాగే వచ్చేసినాం. ఏడికి అదే హాస్పిటల్ కాడికి వచ్చేసినాం. ఏ అమ్మాయి అయితే ఇంజక్షన్ ఇస్తున్నదో ఆ అమ్మాయి అతనికి వస్తే, నేను ఆల్రెడీ వేరే పే ఆమె ఆపరేషన్ థియేటర్లో ఉన్నా, నిన్ను ఇప్పుడు రావడం కుదరదు అంటే మళ్ళీ మెల్లగా బయలుదేరాం.
ఆపరేషన్ ఇంజక్షన్ మరి పట్టుకొని మరి వచ్చింది.
అది ఆమె పట్టుకొని మరీ వచ్చింది ఇద్దామని. ఇంకా గవర్నమెంట్ అని మేము అక్కడ పోయినాం. మళ్ళీ వచ్చేసరికి ఇంకా మేము వేరే ఆపరేషన్ థియేటర్ ఉన్నా రావడం కుదరదు అన్నారు.
పెట్రోల్ పెట్రోల్ సిగరెట్లు కొనుక్కొని తాగుతామా, మందు తాగుతాం, పైసలు కూడా తింటాం, వంద రూపాయలు పెట్టుకోలేకపోతున్నారు నా పర్సనల్గా. ఏం లైఫ్ రా ఈడొకడు.
<laughs> అదే మామ చెప్తున్నా, ఏమమ్మా అది చెప్తున్నా కదా, ఇప్పుడు వైన్ షాప్ కాడ అయితేనే పైసలు వస్తున్నాయి
ఆడ వైన్ షాప్ కాడ ఆడ ఉంటుంది కదరా రైట్ సైడ్ మనం పోయి ఉంటుంది, ఆడ క్లోజ్ ఉంటుంది.
లే. అయినా మళ్ళా అది అయిపోయిన తర్వాత ఇదేంటి లారీ పంచారా కింద పడ్డా అనుకుంటే లారీ. అయినా వచ్చే దారిలో మళ్ళీ వేరే హాస్పిటల్స్ అన్నా దొరుకుతుందేమో అనేసి చూసుకుంటూ వచ్చినాం. కానీ ఇక్కడ హాస్పిటల్స్ కంటే ఏం కనబడుతున్నాం మామ ఎక్కువ
దొరకదు. వైన్ షాపులు హెల్త్ ముఖ్యమా వైన్స్ ముఖ్యమా? సరే ఉండాలి. ఎకరాకి ఎకరం కాదు ఏరియాకి ఒక రెండో మూడో మొత్తం అవే ఉన్నాయి.
<laughs>
ఏమైనా అయితే ఏమైనా గుచ్చుకున్నా చేసినా ఎమర్జెన్సీకి అయితే ఏందా, ఎటు పోతారు? వైన్ షాప్కా హాస్పిటల్కా?
వైన్ షాపే మామ, అది కూడా మందే కదా.
ఈడ బతక బతికే బతుకుదామరా అంటే లేదు, తాగి తాగి తన్లాడు చేద్దాం.
<laughs> లాస్ట్కి వస్తే ఈ వైన్ షాప్లు కూడా బంద్ కట్టి. అది మా వాడు ఓపెన్ ఉంటే అది అన్నాడు, ఆ షటర్ లాస్ట్ షటర్, అదే లాస్ట్ షటర్ బంద్. ఏమమ్మా ఇప్పుడు నీ రియాక్షన్ ఏంది?
చూపించుకుందామంటే హాస్పిటల్లో తీరా ఉన్న హాస్పిటల్ కూడా కొట్టినా. ఇప్పుడు తాగుదామంటే మందు లేదు, బీర్ లేదు, క్లోజ్ అన్నీ. నా దరిద్రం ఫ్రెండ్స్. అందుకే మొలతాడం పెట్టుకోలే ఫ్రెండ్స్, మొలతాడు తీస్తే ఇలా అవుతుంది.
<laughs> మరి నీకు మొలతా లేదు మామ?
పూసిపోయింది ఫ్రెండ్స్.
Okay done.
దాదా.
అందరూ కుకింగ్ చేయబోతున్నారు. ఇంత ఇంట్రెస్టింగ్ అంటే మామూలు ఇంట్రెస్టింగ్ కాదు. ఏం చేస్తున్నావు?
అర్థం కాలే. ఏమన్నా ఏమన్నా చెప్పు, ఇంకోసారి చెప్పు.
ఏం పర్లేదు.
స్టోరీ లేదు, స్టోరీ లేదు, స్టోరీ లేదు.
ఇక్కడనేమో బటర్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది.